ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Shravan Kumar Reddy అన్న అతను నాకు కొన్ని ప్రశ్నలు పంపించాడు. ఒక్కొక్క ప్రశ్న విందాం, విని వాటికి సమాధానం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం.
ఓం Venkata Chaganti గారికి నమస్కారం సార్. నాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి సార్. సో అందులో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఎవరింట్లో అయినా ఒక వ్యక్తి చనిపోతే ఎన్ని రోజులు పూజ, యజ్ఞం, అభిషేకం లాంటివి వేదం పరంగా చేయకూడదు?
ఇది అతని మొదటి ప్రశ్న అండి. ఒకవేళ ఒక వ్యక్తి చనిపోతే ఒక ఇంట్లో ఎన్ని రోజులు పూజ, యజ్ఞాలు ఇలాంటివి చేయకూడదు? మనము ఎవరన్నా మనిషి చనిపోయినప్పుడు దహన సంస్కారాలు చేస్తాం. ఆ దహన సంస్కారాలు చేసేటప్పుడు చాలామందికి తెలియంది, ఈ రోజుల్లో పాటించనిది ఒక విషయం ఉంది. అదేంటంటే, మనిషిని దహనం చేసేటప్పుడు సుగంధయుక్తమైన సమిదలు ఏర్పాటు చేయాలి, అంటే కట్టెలు. అలానే నెయ్యి ఆ మనిషికి ఒకటిన్నర రెట్లు ఎక్కువ ఉండేటట్టుగా చూసి, ఒకటిన్నర నుంచి రెండు రెట్లు ఎక్కువ బరువు ఉండే నెయ్యిని వేయాలి. అంటే ఏంటి, ఒక మనిషి యాభై కిలోలు అతను చనిపోయాడు అనుకోండి, యాభైకి వంద కిలోల నెయ్యి వాడి దహన సంస్కారాలు చేయాలి. ఇది చేయట్లేదు ఈ రోజున. ఎందుకంటే డబ్బు ఖర్చు అని కాదు, తెలియదు, అది తెలియనివ్వట్లేదు చాలామంది. సో ఇది చాలా తప్పు అన్నమాట. సో ఒక మనిషి చనిపోయినప్పుడు అతని బరువుకి రెండింతల నెయ్యి వేసి మనము దహన సంస్కారాలు చేయాలి. దాన్ని నరమేధము అంటారు. నరమేధం అంటే మనుషులను చంపేయటం కాదు. సో ఇలా వేదం తెలియక, వేద పద్ధతులు తెలియక వాటిని వక్రీకరించి ఇష్టం వచ్చినట్టు చేసి పెట్టారు. సో ఆ రోజు కూడా హోమం చేస్తాం కదా, అలానే హోమం అనేది నిత్యంగా చేయవలసిందే. అది అది ఏదో ఒక రోజు ఆపడం కాదు. ఇంకా మనిషి చనిపోయినప్పుడు విరివిగా చేయాలి. ఎందుకంటే ఏమన్నా బ్యాక్టీరియా అవన్నీ ఇలా ఇంట్లో ఉంటే కనుక ఆ హోమధూళితో, హోమగాలితో అది బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు మీకు స్వస్థత చేకూరుతుందన్నమాట. సో ఇది మీకు మా వాతావరణాన్ని శుద్ధి చేయటం కూడా జరుగుతుంది. సో ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి నిత్యము అగ్నిహోత్రం చేయవలసింది. ఇక పూజ అన్నది ఏంటి, స్తోత్రంతో కూడింది అయితే కనుక అది మీకు ఇష్టమా ఇష్టం లేదా చేయటం అనేది మీరు ఆ రోజుల్లో బాధల్లో ఉంటారు కాబట్టి, మనిషి బాగా ఆప్యాయంగా ఉన్న మనిషి చనిపోతే మీకు ఆ బాధ ఉంటుంది కాబట్టి మీరు జనరల్గా ఆ టైంలో ఏమీ చేయడానికి ఇచ్చగించరు. కానీ భగవత్ నామ స్మరణ అయితే చేస్తూ ఉండాలి కదా. సో చేస్తున్నప్పుడు అది పూజ అవుతుంది కదా. కాబట్టి పూజని ప్రత్యేకించి విగ్రహాలకి వాటికి చేయడం సంగతి నేను మాట్లాడను. నేను మాట్లాడేది యజ్ఞాలు, హోమాలు వీటి గురించి. అవి ఖచ్చితంగా చేస్తూనే ఉండాలి. సో నిత్యం ఎంత వీలైతే అంత చేయడానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నంతోనే ఏదైనా ముందుకు వెళ్తుంది. సో అంతేకాని ఇలా చనిపోయాడు కదా అని ఆపేయాలి అంటే మీకు ఆ పరిస్థితి ఏర్పడదు. ఎందుకంటే ఇంటికి చాలామంది బంధువులు వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, వాళ్ళకి ఏర్పాట్లు చేయడం ఇవి చేయడంతోనే మీకు సమయం సరిపోతుంది. కాబట్టి ఆ కొన్ని రోజుల పాటు గ్యాప్ ఇచ్చినా ఆ తర్వాత నుంచి చేసేసుకోవచ్చు. ఇన్ని రోజులు గ్యాప్ ఇవ్వాలని ఏం లేదు అక్కడ. సో అది మీ ఇష్టం. ఓకేనండి. ఈ మీ మొదటి ప్రశ్నకు సమాధానం ఇది. రెండో ప్రశ్నకు వెళ్దాం.
మరి నా రెండో క్వశ్చన్ సార్, ఎవరైనా నాన్ బ్రాహ్మిన్స్ వేదం నేర్చుకోవాలనుకుంటే సో దానికి మార్గం చూపించగలరు?
ఇది రెండో ప్రశ్న. ఎవరన్నా నాన్ బ్రాహ్మిన్స్ వేదం నేర్చుకోవాలంటే మార్గం చూపించగలరు. అయితే ఈయనకి మీకు అందరికీ కూడా, అందరూ ఎవరైతే వింటున్నారో జాగ్రత్తగా వినండి. వేదం నేర్చుకుంటే బ్రాహ్మణుడు అవుతాడండి. వేదం నేర్చుకోకముందు ప్రతి వాడు శూద్రుడే. సో జన్మతః శూద్రుడు. కాబట్టి ఆ వేదం నేర్చుకొని బ్రాహ్మణుడు అవుతాడు. కానీ బ్రాహ్మణుడు ప్రత్యేకమైన క్వాలిటీ ఉన్నాడు, ఇక వేదం నేర్చుకోక్కర్లేదు. కాబట్టి ఇక్కడ ఏం చేశారంటే వేదం బ్రాహ్మణులకు మాత్రమే వేదం నేర్చుకునే హక్కు ఉందని చాలా తప్పు ప్రచారం చేశారు. అసలు బ్రాహ్మణుడు అంటే ఎవరైనా ప్రశ్న వేసుకుంటే వేదజ్ఞానం కలిగిన వాడిని బ్రాహ్మణుడు అంటారు. కాబట్టి బ్రాహ్మణుడికి వేదం నేర్చుకునే హక్కు ఉంది అనడం చాలా తప్పు అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ నేర్చుకున్న వాడినే బ్రాహ్మణుడు అంటారు. కాబట్టి ఎవరన్నా వేదం నేర్చుకోవచ్చు, నేర్చుకొని తీరాలి ప్రతి మానవుడు. నాకు చేత కాలేదు, నేను చేయలేకపోతున్నాను అన్నది వేరే విషయం. కానీ ప్రతి మనిషి నేర్చుకోవాల్సింది ఏంటంటే వేదము. సో ప్రతి యూనివర్స్లో, భూగోళంలో ప్రతి వ్యక్తి నేర్చుకోవాలి. నేర్చుకొని మంచిగా సాంప్రదాయాన్ని పాటించాలి. సో అప్పుడు బ్రాహ్మణుడు అవుతాడు. అంతేకాని బ్రాహ్మణ శరీరము పుట్టుకతో రాదు. వేదం నేర్చుకున్న తర్వాత బ్రాహ్మణ శరీరం ఏర్పడుతుంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్. కాబట్టి ఎవరైనా వేదం నేర్చుకోవచ్చు. అందులో University of Applied Vedic Sciences మేము నేర్పిస్తూనే ఉన్నాం. కాబట్టి దయచేసి ఈ అపోహలకు పోకండి. ఎవరు పుట్టుకతో బ్రాహ్మణుడు అప్పుడే బ్రాహ్మణుడు అవుతాడు, ఇది నేను ఇంకా చెప్పలేను. అది విశేషం. మూడో ప్రశ్నకి వెళ్దాం.
సో మరి మూడో క్వశ్చన్ సార్, పూర్వజన్మ పూర్వజన్మ కర్మల వల్ల ఈ జన్మ అనుకుంటే, అంతకు ముందు జన్మ ఆ పూర్వజన్మ కర్మల వల్ల అనుకుంటే, ఇలా వెనక్కి పోతుంటే మొదటి జన్మలో ఏ కర్మ ఉండదు కదా, మరి జన్మ ఎందుకు వచ్చింది? సో
సో ఈయన అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడు ఈ జన్మలో చేస్తున్న కర్మలు పూర్వజన్మలో చేసిన కర్మలకు ఫలితంగా ఈ జన్మ వచ్చింది. అలానే దానికి పూర్వం ఇంకోటి, మరి మొట్టమొదటి ఆదిలో జరిగినప్పుడు ఏ కర్మ చేసి ఉండడు కదా, ఎందుకు జన్మ వచ్చింది అని ప్రశ్న. అసలు ఈ పుట్టుకకి చావుకి సైకిల్కి అంతం లేదు, ఆది లేదు. ఆది అంతం లేని వాటికి మీరు చెప్పలేరు. సో ఆది అంతం లేకుండా ఎలా ఉంటుందండి? ఎక్కడో చోట స్టార్ట్ అవ్వాలి కదా. లేదండి, ఇది ప్రశ్న అనమాట. ఈ దీన్ని మీరు అర్థం చేసుకోవాలంటే మీరు యోగం అభ్యసించి అప్పుడు యోగిగా అయినప్పుడు మాత్రమే ఈ క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఇది టైం బౌండరీ నుంచి బయటికి వెళ్ళాలి.
మీరు టైంలో చిక్కుపడిపోయినప్పుడు మీకు ఈ ప్రశ్నకు సమాధానం రాదు. టైం నుంచి బయటికి పడాలి అంటే సమయం, కాలము అనే యొక్క ఒక పదార్థం నుంచి మీరు బయటపడాలి. కాలం అనేది ఒక పదార్థం తెలుసా మీ అందరికీ? కాలం ఎలా అయితే బంగారం ఒక పదార్థము, వెండి ఒక పదార్థము, ఈ చెట్లు చేమలు రాళ్ళు రప్పులు భూమి సూర్యుడు ఇవన్నీ పదార్థాలు, కాలము కూడా ఒక పదార్థము. సో ఆ పదార్థం నుంచి విడిపడాలి. ప్రతి మానవుడు ఆ పదార్థానికి అతుక్కుపోయి ఉంటాడు, విడుచుకోలేడు. అది యోగం అభ్యసించడంతోనే విడిపడతాడు అన్నమాట. ఎప్పుడైతే విడిపడతాడో అప్పుడు క్లారిటీ వస్తుంది. సో అప్పటిదాకా మీకు దీన్ని అర్థం చేయించలేదు. నాలుగో ప్రశ్నకి వెళ్దాం.
క్వశ్చన్ సార్, గర్భస్థ శిశువుకి గర్భస్థ శిశువు ఏదైనా విని నేర్చుకోగలదు అంటారు, కానీ అదే గర్భస్థ శిశువు పూర్వజన్మ ఆ కర్మలను కూడా జ్ఞాపకం తెచ్చుకుంటూ తను ఎందుకు ఈ జన్మ తీసుకుంటాను బాధపడుతుంది అని ఇప్పుడు చాలా మంది చెప్పారు. కానీ ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, సో అదే గర్భస్థ శిశువుకి పూర్వజన్మ కర్మలు గుర్తుంటాయి, అట్ the same time తను నేర్చుకోగలదు, కానీ పుట్టిన తర్వాత పూర్వజన్మ జ్ఞాపకాలు ఎందుకు గుర్తుండవు, కానీ నేర్చుకున్న మాత్రం ఎందుకు గుర్తుంటాయి? సో ఇది నా క్వశ్చన్ సార్. సో దయచేసి వీటికి సమాధానం తెలుపగలరు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ నాలుగు ప్రశ్నలు మీరు విన్నారు కదండి. ఇప్పుడు నాలుగో ప్రశ్నలో గర్భస్థ శిశువుకి పూర్వజన్మ జ్ఞాపకాలు గుర్తుంటాయి, కానీ పుట్టిన తర్వాత పూర్వజన్మ జ్ఞాపకం పోతుంది, కానీ అదే నేర్చుకునేవి జ్ఞాపకం ఉంటాయి అని ఇది ప్రశ్న. ఎందుకు ఉండవు ఏమిటి అని. గర్భస్థ శిశువుకి పూర్వజన్మ జ్ఞాపకం ఉంటుంది అని మీరు నమ్ముతున్నారా మొట్టమొదట? లేదు చాలామంది చెప్పారండి, పురాణాలు చెప్తున్నాయి, ఇవి చెప్తున్నాయి అంటే అప్పుడు నమ్మండి. ఎస్, అతనికి పూర్వజన్మ అతను ఆమెకు పూర్వజన్మ జ్ఞాపకాలు ఉంటాయి అనుకున్నాం. ఎందుకుంటాయంటే మనిషి చనిపోయిన తర్వాత పన్నెండు రోజుల తర్వాత ఆ శరీరం వదిలేసి బయటికి వెళ్తాడు. కానీ ఆ శరీరం దహనం చేస్తే వెంటనే బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ జీవుడు బయటికి వెళ్ళిన తర్వాత అది మన సూర్యరశ్మి ద్వారా కానీ, చంద్రకాంతి ద్వారా కానీ, అగ్ని ద్వారా కానీ అతను కొన్ని లోకాల చుట్టూ తిరిగి మళ్ళీ పన్నెండు రోజుల తర్వాత ఈ లోకంలోకి వచ్చేస్తాడు. అంటే ఈ లోకం అంటే ఏదో ఒక లోకంలో ఎక్కడైతే జన్మ తీసుకుంటాడో జన్మ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు అతని జ్ఞాపకాలు ఉంటూ ఉంటాయి అన్నమాట, ఫ్రెష్గా ఉంటాయి అవి, ఎందుకంటే మెమరీగా ఉంటాయి. ఎప్పుడైతే జన్మ తీసుకొని మళ్ళీ ఈ లోకంలో అడుగు పెడతాడో అప్పుడు ఈ జన్మ జ్ఞాపకాలు మొదలవుతాయి. మీరు ట్రై చేయండి, మీరు ఐదు సంవత్సరాల లోపల పిల్లలుగా ఉన్నప్పుడు ఎన్ని మీ జ్ఞాపకం ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి చెప్పండి? లేవు కదా. కొన్ని ఉంటాయి, ఏమన్నా ఉంటే ఒకటి రెండు ఉంటాయి, లేదా పది ఉంటాయేమో, కానీ చాలా మటుకు పోతాయి కదా, అవి మీకు తెలియవు. ఐదు ఏళ్ల లోపలే ఉన్నవి జ్ఞాపకం లేకపోతే పూర్వజన్మ ఎందుకుంటాయండి, జ్ఞాపకం ఉండవు కదా. సో అలానే మీరు పెద్దగా అవుతున్న కొద్దీ చాలా విషయాలు జరుగుంటాయి. మీ స్కూల్లో మీరు ఫ- ఫిఫ్త్ క్లాసు, టెన్త్ క్లాసు, ఏ క్లాస్లోనూ ఒక ఫ్రెండ్ ఉండి ఉంటాడు. మీరు బాగా ఆడుకుని ఉంటారు. కానీ తర్వాత మీరు వేరే ప్లేస్కి వెళ్ళిపోయి వేరే ఫ్రెండ్స్ అలవాటు అయిపోతుంది. తర్వాత అదే కాలేజీకి వెళ్ళిపోతారు. అప్పుడు పాస్ట్ మెమరీ మరుగైపోతుంది. అది చాలా కష్టం మీద బయటికి తీసుకురావాలి. మీరు జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేస్తే అది రావచ్చు, లేదా రాదు. మీకు రాను రాను కొత్త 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 మెమరీస్ ఏర్పడుతున్నప్పుడు పాత మెమరీస్ మరుగున పడిపోతాయి. మనం బ్రెయిన్ లిమిటెడ్, అన్లిమిటెడ్ కాదు. సో అన్లిమిటెడ్ చేసుకోవాలంటే ధ్యానం చేయాలి. ధ్యానం చేసి యోగి అయినప్పుడు కొన్ని వేల జన్మలు, కోట్ల జన్మలు ఇవన్నీ మీకు జ్ఞాపకం వస్తాయి. మీరు అనవసరంగా అవన్నీ నాకెందుకు అని వదిలేస్తారు కూడా. సో అవన్నీ జ్ఞాపకం చేసుకొని ఏం లాభం లేదు, లాభం లేదు. కాకపోతే మీరు చేస్తున్నప్పుడు, కర్మలు చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని ఫలితాలు చూసినప్పుడు పూర్వజన్మ ఫలితం మూలంగా ఇలా వచ్చింది అని జ్ఞానంతో మీరు తెలుసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు చేస్తున్న కర్మలకి మీకు ఫ్యూచర్లో ఫలితం ఉంటుంది. ఫ్యూచర్లో గ్యారంటీగా ఇప్పుడు చేసే మంచి పనులకి గ్యారంటీగా ఫ్యూచర్లో ఉంటుంది. అది ఎప్పుడు ఉంటుందంటే ఈ చక్రము ఎలా వస్తుందో మీరు అనుభవించవలసిన అనుభవించుకుంటూ వస్తుందన్నమాట. అది ఇది గ్యారంటీ అండి. డెఫినెట్గా మీరు చేసే మంచి కర్మలకి మంచి ఫలితాలు తప్పవు. కాబట్టి మీరు don't worry about పూర్వజన్మ గురించి మర్చిపోండి. అయిపోయింది, గతం గతః అయిపోయిన తర్వాత ఇప్పుడు మంచి పనులు చేయడం మొదలు పెడితే ఎప్పుడు ఏ వయసులో ఉన్నా సరే, మీరు ఎనభై తొంభైలో ఉన్నా సరే, మీరు మంచి పనులు చేయడం మొదలు పెడితే ఎంత ఫాస్ట్గా చేస్తున్నారో అంత తొందరగా మీకు ఫలితాలు వస్తూ ఉంటాయి. సో don't worry. మంచి ఫలితాలు కావాలంటే మంచి పనులు వేదం ప్రకారం చేసుకుంటాం. ఇవి మీ ప్రశ్నకు సమాధానం అండి. మళ్ళీ కొత్త ప్రశ్న ఏమైనా వస్తే వాటితో కలుద్దాం. ఉంటానండి. ఓ.